Hi guys, welcome to another movie explanation video. ఈ వీడియోలో మనం తెలుగులో రీసెంట్గా రిలీజ్ అయిన బెదురులంక మూవీ గురించి చూద్దాం. స్టోరీలోకి వెళ్ళబోయే ముందు మూవీలో మెయిన్ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ రోల్స్ ఏంటి అని తెలుసుకుని డైరెక్ట్గా మూవీ స్టోరీలోకి వెళ్ళిపోదాం. మూవీ విషయానికి వస్తే ముందుగా అప్రిషియేట్ చేయాల్సింది కార్తికేయ గారిని. హీరో ఇమేజ్కి ప్రియారిటీ ఇవ్వకుండా కథను నమ్మి తను కూడా ఒక క్యారెక్టర్లా మూవీలో కనిపిస్తాడు. అఫ్కోర్స్ కొన్ని సినిమాటిక్ సీన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ క్రెడిట్ అంతా డైరెక్టర్ గారిదే. ఆయన తీసుకున్న పాయింట్ కానీ ఆయన స్టోరీ టెల్లింగ్ కానీ చాలా డీసెంట్గా ఉంది. మూవీలో మెయిన్ క్యారెక్టర్స్ వచ్చేసి Shiva, Chitra, Bhushanam, Brahmam, Daniel, Raj Kumar and president. 2012లో యుగాంతం వస్తుందని మన చైల్డ్హుడ్లో ఎంత భయపడ్డామో అందరికీ తెలుసు. అలాంటి ఒక న్యూస్ వల్ల ఒక పల్లెటూరు ప్రజలు ఎలా ఇబ్బంది పడ్డారు, ప్రజల భయాన్ని ఎవరు ఎలా క్యాష్ చేసుకున్నారు అనే దాని గురించే సినిమా అంతా. ఓపెన్ చేస్తే యుగాంతానికి 3 వారాల ముందు అందరూ టీవీలో యుగాంతం న్యూస్ చూసి భయపడుతూ ఉంటారు. ఆ న్యూస్ని భూషణం తనకి ఫేవర్గా యూజ్ చేసుకోవాలి అనుకుంటాడు. భూషణం బ్రహ్మంతో, ప్రజల్లో నువ్వు యుగాంతం గురించి భయాన్ని పెంచు, ఆ యుగాంతాన్ని ఆపేస్తానని నమ్మించు, యుగాంతం వచ్చిందే అనుకో అడగడానికి ఎవరూ ఉండరు, ఒకవేళ యుగాంతం ఆగితే నువ్వే ఆపేశావని దేవుడిలా కొలుస్తారని ప్లాన్ చేస్తాడు. ఆ ప్లాన్లో డానియల్ కూడా కలుస్తాడు. శివ హైదరాబాద్లో గ్రాఫిక్ డిజైనర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. కష్టపడి గ్రాఫిక్స్లో రియల్గా ఉండేలా టైగర్ని క్రియేట్ చేస్తాడు. కానీ గ్రాఫిక్స్ గురించి ఏబిసిడీలు కూడా తెలియని ప్రొడ్యూసర్ వచ్చి తిక్క తిక్కగా మాట్లాడడంతో హీరో ఆ ప్రొడ్యూసర్ని తిట్టి తన జాబ్ మానేసి ఇంటికి బయలుదేరతాడు. నెక్స్ట్ సీన్లో మనకి సర్పంచ్ గారు కనిపిస్తారు. ఈయన తన చుట్టూ ఉండే మనుషులు ఎలాంటోళ్ళో తెలుసుకోలేని మంచోడని చెప్పొచ్చు. ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోకుండా చుట్టూ ఉన్న వాళ్ళ పొగడ్తలకి పడిపోతూ ఉంటాడు. భూషణకి ఒక కొడుకు ఉంటాడు. అతని పేరు కసిరాజు. సర్పంచ్ కూతుర్ని ఎలా అయినా తన కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంటాడు. అదే పని మీద సర్పంచ్ దగ్గర ఉండే పనివాడికి కాల్ చేసి వాళ్ళ గురించి ఫేవర్గా మాట్లాడితే పొలం రాసిస్తానని చెప్తాడు. వాడు కూడా సర్పంచ్ దగ్గర భూషణం గురించి ఫేవర్గా మాట్లాడతాడు. మన అమ్మాయి గారికి భూషణం కొడుకుతో పెళ్లి కుదిరిస్తే మీ గౌరవానికి సరిపడేలా ఉంటుందని సర్పంచ్ని బుట్టలో పడేస్తూ మాట్లాడుతుంటాడు. హీరో ఊర్లోకి వచ్చి శ్రీరామ్ని పలకరించి పిల్లలందరికీ చాక్లెట్లు ఇచ్చి వెళ్తాడు. భూషణం సర్పంచ్తో మాట్లాడుతుండగా శివ అటువైపుగా వస్తాడు. శివ కానీ శివ ఫ్యామిలీ కానీ కొంచెం బ్రాడ్గా థింక్ చేసే టైప్. శివ తనకు నచ్చిన వేలో తన లైఫ్ని గడుపుతూ ఉంటాడు. సైలెంట్గా ఇంటికి వెళ్తున్న శివని భూషణం గెలుకుతాడు. శివ అక్కడున్న వాళ్ళందరికీ ఒక క్లాస్ పీకి మాటల్లో నేనే జాబ్ మానేసి ఊరు వచ్చేసానని చెప్తాడు. ఆ మాట శివ ఇంటికి వెళ్లేలోపు శివ ఎవరో అమ్మాయిని కదిలించడం వల్ల పోలీస్ కేసు అయ్యి జాబ్లో నుండి తీసేశారని ఒక వ్యక్తి సైకిల్ మీద వచ్చి శివ వాళ్ళ నాన్నతో చెప్తాడు. ఆయన పెద్ద సీరియస్గా తీసుకోకుండా లైట్ తీసుకుని శివ వస్తున్నాడంట ఉప్మా చేయమని వాళ్ళ అమ్మతో చెప్తాడు. సర్పంచ్ గారు వాళ్ళ తాతగారి జ్ఞాపకార్థం ఊర్లో బల్లెం పోటీలను పెడతాడు. వాళ్ళ తాతగారు బల్లెం వేసినంత దూరం ఇప్పటి వరకు ఎవరూ వేయలేకపోయారని చెప్తాడు. శివ అక్కడికి వచ్చి నేను ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తానని అంటాడు. దానికి సర్పంచ్ ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తే 20,000 ఇస్తానని చెప్తాడు. శివ ఆ బల్లెన్ని విసిరేయగా అది వెళ్ళి గోదావరిలో పడిపోతుంది. శివ పందెంలో గెలవడంతో సర్పంచ్ 20,000 ఇస్తాడు. ఆ బల్లెం వెతికించమని సర్పంచ్ కొంతమంది మనుషుల్ని పురమాయిస్తాడు.
కసిరాజుకి శివ సర్పంచ్ కూతురు ఇద్దరు లవ్ చేసుకుంటున్నారని తెలిసి కసిరాజు శివ తనకు నచ్చినట్టు బతుకుతున్నాడని, నేను మాత్రం ఇలా ఎవరికీ తెలియకుండా ఊరికి దూరంగా రూమ్లో సీక్రెట్గా కూర్చొని తాగుతున్నానని, చివరికి నేను పెళ్లి చేసుకోవాలనుకునే చిత్ర కూడా వాడినే ఇష్టపడుతుందని తాగి పడిపోతాడు. కసిరాజు దగ్గర పనిచేసేవాడు బైక్ మీద ఇంటికి కసిరాజుని తీసుకుని వస్తాడు. భూషణం కసిరాజుకి మజ్జిగ తాపించి రెండు పీకి, నువ్వు వెదవ్వని ఊరంతా తెలియాల్సిన పని లేదు, అప్పులన్నీ కట్టేస్తే మనకు ఆస్తేమీ మిగలదు, సర్పంచ్ గారి అమ్మాయితో పెళ్ళయ్యే వరకు జాగ్రత్తగా ఉండమని వార్నింగ్ ఇచ్చి తాగాలనుకుంటే ఇంట్లోనే తాగమని చెప్తాడు. ఒకవైపు Shiva and Chitra love story నడుస్తూ ఉంటుంది. భూషణం ప్లాన్ ప్రకారం డానియల్ వాళ్ళ నాన్నకి జీసస్ కల్లోకి వచ్చి చర్చికి నన్ను ఫాదర్గా ఉండమన్నాడని చెప్పి ఆ ఫాదర్ పొజిషన్ తనకి ఇవ్వకపోతే ఉరివేసుకుని చచ్చిపోతానని బ్లాక్మెయిల్ చేసి ఆ పొజిషన్కి వస్తాడు. భూషణం దగ్గరికి వచ్చి ఇంకా ప్లాన్ స్టార్ట్ చేద్దామా అని అంటాడు. నువ్వు నేను ఊళ్ళో అందరి దృష్టిలో వెదవలం, బ్రహ్మం ఒక్కడే మంచోడు, సో ముందు బ్రహ్మమే స్టార్ట్ చేయాలి అంటాడు. బ్రహ్మం ఆ పని చేయడానికి భయపడుతుంటాడు. భూషణం బ్రహ్మాన్ని కన్విన్స్ చేసి ఒప్పించి రేపు నువ్వు ప్లాన్ని స్టార్ట్ చేయాలి అని అంటాడు. వాళ్ళ ప్లాన్ ప్రకారం భూషణం కావాలని సర్పంచ్ దగ్గర బ్రహ్మంగాడేంట్రా యుగాంతం వస్తుందని అందరినీ భయపడుతున్నాడు అని టాపిక్ తీసుకొస్తాడు. సర్పంచ్తో నువ్వు ఓకే అంటే బ్రహ్మంగాడు చెప్పేదంతా అబద్ధమని నిరూపిస్తానని అందరినీ బ్రహ్మం ఇంటికి తీసుకొస్తాడు. బ్రహ్మం భయపడుతూ ఇంట్లోపల నుంచి బయటికి రాడు. భూషణం పక్కకి వచ్చి బ్రహ్మంకి కాల్ చేసి ధైర్యం చెప్పి బయటికి పిలుస్తాడు. భూషణం మళ్ళీ ఏమీ తెలియనట్టు వచ్చి బ్రహ్మంతో తన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేస్తాడు. బ్రహ్మం భూషణం నుదుటి మీద వేలు పెట్టగా కింద పడిపోతాడు. బ్రహ్మం భూషణానికి యుగాంతం చూపిస్తున్నట్టు ఇద్దరు యాక్ట్ చేస్తారు. భూషణం పైకి లేచి యుగాంతం చూసినట్టు భయపడుతూ యాక్ట్ చేసి ఇందాక తప్పుగా మాట్లాడినందుకు క్షమించమని అంటాడు. ఇదే విషయాన్ని మన ప్రెసిడెంట్ గారికి కూడా చూపించండి అంటాడు. దానికి ప్రెసిడెంట్ భయపడి అవసరం లేదు, నేను నమ్ముతున్నాను, దీనికి పరిష్కారం ఏంటని అడుగుతాడు. భూషణం బ్రహ్మానికి లోపలికి వెళ్ళమని సిగ్నల్ ఇవ్వడంతో బ్రహ్మం సొల్యూషన్ గురించి ఆలోచిస్తున్నానని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. భూషణం జనం భయాన్ని ఎక్కువ చేస్తాడు. దానికి తోడు టీవీలో న్యూస్ ఛానల్స్ వల్ల జనం పూర్తిగా భయపడిపోయి ఉంటారు. చర్చి దగ్గర డానియల్ ప్రజల్ని నమ్మించే పనిలో ఉంటాడు. బైబిల్ మొత్తం నా నోటి మీద దేవుడు ప్రింట్ చేశాడని చెప్తుంటాడు. శివ అదే టైంలో అక్కడికి వచ్చి బైబిల్లో ఒక రిఫరెన్స్ చెప్పి అక్కడ ఏముందో చెప్పరా అని అంటాడు. డానియల్ తన కొడుకుని పోడియం కిందే పెట్టుకుని వాడికి సిగ్నల్ ఇస్తాడు. వాడు బైబిల్ అంతా వెతికి అసలు ఆ రిఫరెన్సే బైబిల్లో లేదంటాడు. డానియల్ ఆ సిచ్యువేషన్ని తనకు అనుకూలంగా మార్చుకుని బైబిల్ నుండి ఆ రిఫరెన్సే పూర్తిగా మాయమైపోవాలని అంటాడు. అందరినీ బైబిల్ ఓపెన్ చేసి చూడమనగా బైబిల్లో ఆ రిఫరెన్స్ కనిపించకపోవడంతో అందరూ డానియల్ని గుడ్డిగా నమ్మేస్తారు. మరోవైపు బ్రహ్మం ఊరందరితో మీ బంగారం అంతా తీసుకురండి, దాంతో ఒక మహాశివలింగాన్ని తయారు చేసి 3 రోజులు ఉపవాసం ఉండి గోదావరిలో అర్పిస్తే యుగాంతం ఆగిపోతుందని నమ్మిస్తాడు. డానియల్ కూడా చర్చి దగ్గరికి వచ్చిన జనంతోటి మనం సిలువను తయారు చేసుకుందామని చెప్తాడు. ముగ్గురు ఊరందరి బంగారాన్ని నిలువు దోపిడీ చేస్తారు. శివ ఫ్యామిలీ మాత్రం ఆ బంగారాన్ని ఇవ్వరు. శివ శ్రీరామ్ దగ్గరికి వచ్చి, ఏంటి తాత జనాలు కష్టపడి సంపాదించింది వీళ్ళ మూఢనమ్మకాలకి ఇచ్చేయాలా, దేవుడే కావాలి అనుకుంటే ఆయన మనల్ని అడగాల, నువ్వైనా అందరికీ చెప్పవచ్చుగా అంటాడు. దేనికైనా సరైన సమయం రావాలి, అప్పుడు అన్నీ వద్దనుకున్నా జరుగుతాయి, అప్పటి వరకు ఎదురు చూడాలని చెప్తాడు.
నెక్స్ట్ డే నిద్రలేచే టైంకి శివ రింగ్స్ని వాళ్ళ అమ్మ ఇచ్చేసి ఉంటుంది. అది తెలిసిన శివ ఆ రింగ్స్ కోసం వెళ్తాడు. ఆ రింగ్స్ని తీసుకుంటుండగా బ్రహ్మం ఆపుతాడు. మీ మూఢనమ్మకాలకు నా రింగ్స్ని నేను ఇవ్వాలా అని క్వశ్చన్ చేస్తాడు. అయినా ఈ డానియల్ గాడు బ్రహ్మంగాడు యుగాంతాన్ని ఆపుతారు అంటే మీరెలా నమ్ముతున్నారని అంటాడు. అసలు అభిషేకం ఇక్కడ చేస్తే ప్రపంచమంతా యుగాంతం ఆగుతుందా, మనూర్లోనే ఆగుతుందా అని క్వశ్చన్ చేసి వెళ్తాడు. జనం అందరికీ అదే డౌట్ వస్తుంది. ఈలోపు బ్రహ్మం ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆ నాస్తికుడు చెప్పే మాటలు పట్టించుకోకండి, ప్రపంచమంతా యుగాంతాన్ని ఆపేస్తాను, అవసరమైతే నా ప్రాణాన్ని త్యాగం చేసి మన ఊరిని రక్షిస్తానని అంటాడు. డానియల్ కూడా అవసరమైతే ప్రాణత్యాగం చేసి అందరినీ రక్షిస్తానని చెప్తాడు. ప్రెసిడెంట్ గారు చెప్పారని చెప్పినా కూడా వినకుండా మీ మీద గౌరవం కూడా లేకుండా మాట్లాడి వెళ్ళాడని బ్రహ్మం ప్రెసిడెంట్ని శివ మీదకి రెచ్చగొడతాడు. రేపు ఉదయం కల్లా శివ రింగ్స్ ఇచ్చి ఊరందరికీ క్షమాపణ చెప్పాలని, లేదంటే ఊరు నుంచి వెలేస్తానని అంటాడు ప్రెసిడెంట్. శివ అమ్మా నాన్న కూడా నీ ప్రేమకు ఆయన ఒప్పుకోవడం ఇంపార్టెంట్ కదా, రింగ్స్ కోసం నీ ప్రేమను పాడు చేసుకోవద్దు, మా ఇద్దరి మతాలు వేరైనా సరే మేము ఊరందరినీ ఎదిరించి పెళ్లి చేసుకున్నాము, నీ ప్రేమను నువ్వు పాడు చేసుకోవద్దని చెప్తారు. చిత్ర కూడా శివని రింగ్స్ ఇచ్చేయమని రిక్వెస్ట్ చేస్తుంది. నెక్స్ట్ డే శివ వచ్చి అందరికీ క్షమాపణ చెప్పి రింగ్స్ మాత్రం ఇచ్చేది లేదని మాట్లాడడంతో పెద్ద గొడవ అవుతుంది. శివని ప్రెసిడెంట్ ఊరు నుంచి బయటకు వెలేస్తాడు. శివ పేరెంట్స్ ఈ ఊర్లో నీతెవరో మాట్లాడకపోయినా నువ్వు ఉండగలవేమో కానీ మేము ఉండలేమురా అని అనడంతో శివ చేసేదేమి లేక ఊరు నుండి వెళ్ళిపోతాడు. ముగ్గురు తమకు వచ్చిన వాటాలతో బ్యాంకాక్ వెళ్ళి ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేసుకుంటూ మాట్లాడుకుంటుంటారు. ఒరిజినల్ శివలింగాన్ని క్రాస్ని దాచేసి డూప్లికేట్స్ని గోదావరిలో పడేస్తారు. 3 డేస్ ఉపవాసం ఉన్న జనాల్ని తినమని వదిలేస్తారు. ఆ టైంలో భూషణం ప్రెసిడెంట్ గారితో చాలా గొప్ప పని చేశారని పొగిడేస్తూ ప్రెసిడెంట్ కూతురుతో తన కొడుక్కి పెళ్లి ఫిక్స్ చేసుకుంటాడు. ఈ పెళ్లి జరిగితే జనాల్లో మిగిలిపోయిన కొంచెం భయం కూడా పోతుందని చెప్పి ఆ శివగాడికి ఈ విషయం తెలిస్తే మొత్తం పాడు చేస్తాడని నది ఒడ్డున మనుషుల్ని పెట్టించమంటాడు. ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళి కసిరాజుతో పెళ్లి ఫిక్స్ చేశాను, రేపే పెళ్ళి అని అంటాడు. చిత్ర ఆ పెళ్లికి ఒప్పుకోదు. వాడంటే నాకు ఇష్టం లేదని చెప్తుంది. కానీ ప్రెసిడెంట్ చిత్ర వాళ్ళ అమ్మని కొట్టి రేపే పెళ్లి ఖచ్చితంగా జరుగుతుందని అంటాడు. చిత్ర వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు మన జీవితాలు ఇంతేనమ్మా, అన్నీ అలవాటైపోతాయని ఆమె ఏడుస్తూ వెళ్ళిపోతుంది. సిరి కసిరాజు లవ్ చేసుకుంటూ ఉంటారు. సిరి కసిరాజుకి కాల్ చేసి చిత్రతో నీకు పెళ్లి అంట కదా అని బాధగా అడుగుతుంది. కసిరాజు ఆ టైంలో తాగుతూ ఎంజాయ్ చేస్తూ మనం ఊరు నుంచి వెళ్ళిపోదాంలే బాధపడకని కేర్లెస్గా ఆన్సర్ ఇస్తాడు. కసిరాజు శివకి కాల్ చేసి చిత్రని పెళ్లి చేసుకోబోతున్నా ఇప్పుడేం చేయగలవరా అని అంటాడు. శివ కోపంతో ఊర్లోకి వస్తాడు. శివ తన కోసం కాపు కాసిన మనుషులందరినీ కొట్టేసి చిత్ర దగ్గరికి వస్తాడు. చిత్ర శివ ఊరు నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటుండగా కసిరాజు అక్కడికి వచ్చి చిత్రని పట్టుకుంటాడు. శివ కసిరాజుని తన బ్యాచ్ అందరినీ కొట్టేసి వెళ్ళిపోతూ ఉండగా ఈలోపు డానియల్ శివ ఊర్లోకి వచ్చాడు, అందరు కలిసి వాడిని మాకు అప్పగించండి, లేదా మనం చేసిన పని అంతా వృధా అవుతుందని అంటాడు. శివ కసిరాజు అండ్ బ్యాచ్ అందరినీ కొట్టి చిత్రని తీసుకుని వెళ్తుండగా ఊరందరూ వచ్చేస్తారు. కసిరాజు చిత్రని తీసుకుని వెళ్ళి ప్రెసిడెంట్కి అప్పగించి శివ కోసం వెళ్తాడు. శివ వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళి అక్కడ దాక్కుని ఉంటాడు. బల్లెం కోసం నదిలో వెతుకుతున్న పిల్లలకి ఆ డూప్లికేట్ శివలింగం మరియు క్రాస్ అనేవి దొరుకుతాయి. ఆ పిల్లలు వాటిని నిజమైనవి అనుకుని ఒక చోటకు తీసుకొచ్చి దాచిపెట్టుకుని వెళ్తారు. శివకి శ్రీరామ్ గారు చెప్పిన మాటలు గుర్తించి సత్యాన్ని పిలిపిస్తాడు. సత్యతో వాళ్ళ ఊర్లో భూకంపం వచ్చేలా ఆ లంక అంతా కొన్ని బాంబ్స్ని పెట్టి అరేంజ్మెంట్స్ చేస్తాడు. కిషోర్ని తీసుకొచ్చి సినిమాల్లో ఛాన్స్ ఇప్పిస్తా అని చెప్పి తనని టీవీలో యాంకర్లా పెట్టి కేబుల్ టీవీలో న్యూస్ని తన ప్లాన్ ప్రకారం చెప్పిస్తుంటాడు.
కసిరాజ్కి మ్యారేజ్ అవుతుందని తనకి ఎంత కాల్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడంతో సిరి చనిపోవాలని బావి దగ్గరికి వెళ్తుంది. అందరూ కసిరాజ్ పెళ్లి దగ్గర యుగాంతం ఆగిపోయిందని హాయిగా కూర్చొని పెళ్లిని ఆస్వాదిస్తూ ఉంటారు. ఆ టైంలో శివ తన ప్లాన్ ప్రకారం భూకంపం వచ్చేలా సెట్ చేసిన బాంబ్స్ని సత్యతో ఆన్ చేయిస్తాడు. అందరూ యుగాంతం స్టార్ట్ అయిందని ఏం చేయాలో తెలియక భయంతో పారిపోతూ ఉంటారు. శివ చిత్ర దగ్గరికి వచ్చి ఇదంతా నా ప్లాన్ అని చెప్తాడు. అందరూ ఊరు దాటి వెళ్ళిపోవాలని బోటు దగ్గరికి వెళ్ళడంతో భూషణం వాళ్ళందరినీ బెదిరించి ఆ బోట్ని ఒక్కడే వేసుకుని అవతలకి వెళ్తుంటాడు. శివ నదిలోనికి దూకి అవతల ప్రపంచమంతా నాశనం అయిపోయింది, మన ఊరే బెటర్ అని నన్ను కూడా తీసుకెళ్ళమని యాక్ట్ చేస్తాడు. భూషణం శివని తీసుకెళ్లకుండా తిరిగి మళ్ళీ ఊర్లోకి వచ్చి అవతల ప్రపంచమంతా నాశనం అయిపోయిందని చెప్తాడు. శివ ప్లాన్ చేసి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విషయాలన్నీ జరుగుతున్నాయని అందరినీ నమ్మిస్తుంటారు. శివ ప్లాన్ ప్రకారం టీవీలో కిషోర్ యుగాంతం అన్ని దేశాలని నాశనం చేస్తుందని చెప్తూ ఉంటాడు. ఆ టైంలో శివ వచ్చి నన్ను అందరూ క్షమించండి, నా వల్లే ఇదంతా జరిగింది, ఆ రింగ్స్ని విసిరేసి నా పాపానికి పరిహారం చేస్తానని చెప్తాడు. అయినా కూడా ఆ యుగాంతం ఆగకపోవడంతో ఈ విపత్తు నుండి మనల్ని బ్రహ్మం డానియల్ మాత్రమే రక్షించగలరు, ప్రాణత్యాగం చేసి రక్షిస్తానన్నారు కదా అని అందరినీ శివ బ్రహ్మం దగ్గరికి తీసుకెళ్తాడు. కానీ బ్రహ్మం వారి నుండి తప్పించుకుని వెళ్ళిపోతుండగా అందరూ బ్రహ్మం వెనక పడతారు. అలానే శివ చర్చి దగ్గరికి వెళ్ళి ఎవరూ భయపడకండి, డానియల్ గారు ప్రాణత్యాగం చేసి మనల్ని రక్షిస్తానన్నారు కదా అని చెప్తాడు. అందరూ డానియల్ ప్రాణత్యాగం చేయాలని డానియల్ వెనక పడతారు. శివ ఫ్రెండ్ శివతో ఎవరైనా కేబుల్ టీవీ కాకుండా డిష్ వాడితే ఇదంతా అబద్ధమని తెలిసిపోతుంది కదా అని అంటాడు. కసిరాజ్ మాత్రమే డిష్ వాడుతున్నాడని తెలిసి శివ అక్కడికి వెళ్ళి డిష్ వైర్ని కట్ చేస్తాడు. ఇంకెన్ని రోజులు ఇలా దాక్కుని తాగుతావురా, ఏం చేసినా ఈ ఒక్క రాత్రే బయటకు వచ్చి నచ్చినట్టు తాగమని చెప్తాడు. కసిరాజ్ కూడా రియలైజ్ అయ్యి ఇంకెన్ని రోజులు ఇలా ఎవడేమనుకుంటాడని ఇలా బతుకుతావు, ఏం చేసినా ఈ ఒక్క రాత్రే, ఈ ఒక్క రాత్రి నీకు నచ్చినట్టు బతకరా అని తనకు నచ్చినట్టు రెడీ అయ్యి తనకు నచ్చినట్టు ఆ రాత్రి బిహేవ్ చేస్తుంటాడు. సిరి దగ్గరికి వచ్చి సారీ చెప్పి శివ మీద ఉన్న కుళ్ళుతోటి మా నాన్న చెప్పాడని చిత్రతో పెళ్లికి ఒప్పుకున్నానని క్షమించమని చెప్తాడు. శివ దగ్గరికి వచ్చి సారీ చెప్పి నచ్చినట్టు బతికితే ఇంత సుఖంగా ఉంటుందా అని ఎంజాయ్ చేస్తూ మత్తులో ఎగురుతూ ఉంటాడు. కానీ జనమంతా ఇంకా సేపట్లో అందరం చనిపోతున్నందుకు దిగులుగా ఉంటారు. అప్పుడే శ్రీరామ్ కసిరాజును చూపించి, చూశారా, మనిషి తన ముసుగును తీసేస్తే ఎంత ఆనందంగా ఉంటాడో, ఈ చివరి క్షణాల్లో అయినా మీ ముసుగులు తీసేసి నచ్చినట్టు ఉండండి అని చెప్తాడు. బ్రహ్మం డానియల్ కూడా తమ తప్పుని ఒప్పుకుంటారు. భూషణం కూడా అక్కడికి వచ్చి నేనే బ్రహ్మం డానియల్తో ప్లాన్ చేసి మీ బంగారాన్నంతా దోచుకుని డూప్లికేట్స్ నదిలో వేశానని చెప్పి ఒరిజినల్స్ అక్కడ పెడతాడు. మీ మంచితనాన్ని ఊరంతా అలుసుగా తీసుకుని మిమ్మల్ని బాగా వాడుకున్నారని ప్రెసిడెంట్తో చెప్తాడు. అదే టైంలో కాంతం తనకి రెండో వైఫ్ అని చెప్పి తన పనివాడిని వాడే నా పెద్ద కొడుకుని ఒప్పుకొని కాంతాన్ని పెళ్లి చేసుకుంటాడు. కసిరాజ్ హ్యాపీగా ఆ పనివాడిని వీడే మా అన్నయ్య అని హగ్ చేసుకుంటాడు. జనమంతా వాళ్ళు చేసిన తప్పులని ఒకరితో ఒకరు ఒప్పుకుంటూ ఉంటారు. బంగారం ఇచ్చేటప్పుడు అందరం సగం బంగారం ఇచ్చి సగం దాచిపెట్టుకుంటారు. లాస్ట్ మినిట్లో అందరూ వాళ్ళు దాచిన బంగారాన్ని కూడా అక్కడ పడేస్తారు. ఇదంతా చూసిన ప్రెసిడెంట్కి ఏంటి నా పాలనలో ఇన్ని ఘోరాలు జరిగాయా అని అనుకుంటూ ఉంటాడు. కిషోర్ టీవీలో ఇంకా కొన్ని క్షణాల్లోనే భూమి మొత్తం అంతమైపోతుందని చెప్తాడు. శివ అందరితో ఎందుకురా ఈ లాస్ట్ టైంలో ఇలా ఉంటారు, తెల్లారితే ఎవరుంటారో ఎవరు పోతారో కూడా తెలియదు, ఎంజాయ్ చేయమని చెప్తాడు.
అందరూ ఆ రాత్రి చిందులేస్తూ గడిపేస్తారు. కానీ మరుసటి రోజు అందరూ యథావిధిగా నిద్రలేస్తారు. టీవీ ఆన్ చేయగా శివ ఇదంతా నేను ఆడించిన నాటకం, యుగాంతం ఎక్కడా రాలేదని చెప్తాడు. ప్రెసిడెంట్ కూడా వచ్చి రాత్రి అంత జరిగాక మీరందరూ వచ్చి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం కష్టమే, అయినా పర్లేదు, ఈ రోజు రాత్రికి శివకి మా అమ్మాయికి మా ఇంట్లో పెళ్లి జరుగుతుంది, అందరూ రమ్మని చెప్తాడు. శివకి చిత్రకి పెళ్లి జరుగుతుండగా అందరూ వచ్చి కూర్చుంటారు. టీవీ ఛానల్స్ యాజ్ యూజువల్ మేము ఆల్రెడీ యుగాంతం రాదని చెప్పాం కదా అని వాళ్ళ మాటను తిప్పేస్తాయి. కథ అంతటితో సమాప్తమైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకి టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అక్కడ జాయిన్ అవ్వండి. అక్కడ మేము మంచి మంచి డీల్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.